ఆత్మీయ హిందూ బంధువులందరికీ నమస్కారాలు. సామాజిక సమరసతను సాధించాలనే ఉద్దేశంతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శంకర్పల్లి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. సామాజిక సమరసత కార్యవర్గ సభ్యులందరూ కలిసి 150కి పైగా దంపతులు, ఆపై ఆత్మీయ హిందూ బంధువులందరూ కలిసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరుపుకున్నాము. కుల, మత, జాతి, వర్ణ విభేదాలు లేకుండా స్వచ్ఛందంగా స్వచ్ఛమైన మనసుతో అందరూ సంఘటితమై ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఘనంగా జరుపుకున్నాము.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే
సమాజంలో ఐకమత్యాన్ని పెంచడానికి. ఈ మధ్యకాలంలో ప్రజలలో ఐకమత్యం లోపించింది, అనుబంధాలు తగ్గుతున్నాయి, ఒకరిపై ఒకరికి విశ్వాసాలు సన్నగిల్లుతున్నాయి. ఏదైనా మంచి కార్యాన్ని నిర్వహిస్తే బంధువులందరినీ పిలుచుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం కదా. అలాగే ఇది కూడా, ఈ సత్యనారాయణ వ్రతం కూడా అందరినీ పిలిచి, అంటే కుల, మత, జాతి, వర్గ విభేదాలు లేకుండా చేసుకోవడానికి నిర్వహించిన కార్యక్రమం ఇది.
సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ
సంఘ జీవనానికి కట్టుబడి సమాజంలో అశాంతిని తొలగించి శాంతిని నెలకొల్పడానికి పెట్టిన కార్యక్రమం ఇది. దీని పేరే సామాజిక సమరసత వేదిక.
సామాజిక
సమరసత కార్యవర్గ సభ్యుల సమక్షంలో ప్రతి ఏటా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అన్ని వర్గాల వారు తారతమ్యం లేకుండా మనమందరం భారతీయులం, హిందువులం అనే భావనతో జరుపుకుంటాము. ఎప్పుడైతే ఐకమత్యం ఉంటుందో అప్పుడే సమాజంలో శాంతిని సంఘటితంగా సాధిస్తాము. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
కార్యక్రమంలో
కొంతమంది బాలబాలికలు భగవద్గీత పారాయణం చేశారు.
సామాజిక
సమరసత వేదిక సమక్షంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరగాలని ఆకాంక్షిస్తున్నాము. జై హింద్. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం.